అండి, నేను Aruna Nandagiri. ఇక ఇప్పుడే మన పూజ సంపూర్ణమైంది. ఇక దశాంగం గుణేసిన. అయితే పూజ చూయించుడు ఎక్కువ వీలైతలేదు. అన్ని రకాల స్తోత్రాలు వాడుకొని ఇక అన్నీ చేసేసరికి మీకు చూపించడానికి అంత టైం ఉంటలేదు. ఇక మళ్ళీ రొటీన్ కూడా స్టార్ట్ చేయాలి కాబట్టి ఇట్లా ఉంది పరిస్థితి. ఇప్పుడు బయటికి వెళ్దాం. ఈరోజు శుక్రవారం. మరి మనం నిత్యవారి పూజ, పంచోపచార పూజ చేసుకోవడమే. తర్వాత మరి మనం శివునికి రోజు పూలతోటి పూజ చేసుకుంటున్నాం కదా, అది కూడా చేసుకోవడమే. ఈరోజు శుక్రవారం కాబట్టి లక్ష్మీదేవి అమ్మవారికి, శ్రీమన్నారాయణమూర్తికి మరి తాంబూలం సమర్పించుకొని పూజ చేసుకున్నాం. అంతే, సింపుల్ పూజ విధానం. ఇక ఇప్పుడు బయటకు వెళ్దాం. ఇక నిన్న మస్తు మంచిగా పూజ చేసుకున్నా, కుబేర కొంచెం కూడా పెట్టిన. కానీ పౌర్ణమి కదా, పౌర్ణమి రోజు లక్ష్మీదేవి అమ్మవారికి మంచి స్తోత్రాలు వాడుకొని, తర్వాత కుబేర కొంచెం కూడా అంటే మళ్ళీ కొత్త బియ్యం నింపుకొని ఇవన్నీ చేసిన. కానీ కరెంటు లేక చీకటి చీకటి ఏం షూట్ చేయరాలే. అట్లనే వంట కూడా ఏం షూట్ చేయరాలే. ఇంకా అట్లా వాతావరణం కూడా డల్లుగా ఉంది కదా. ఇంకా ఇంట్లో లైట్లు లేకపోతే, ఇక్కడ హాల్లో లైట్లు లేకుండా ఇక్కడికి బాగా డల్గా అనిపిస్తుంది. ఇవన్నీ అయ్యేసరికి ఇంకా అట్లా అయింది. సరే, ఇక నేను చేసుకునే దాంట్లో ఎట్లాంటి లోటు రాదు. కాకపోతే మీకు ప్రతిదీ చూపించాలంటే కొన్ని చూపించలేకపోతా అట్లా. ఇక నేను కరెంటు ఉన్నా లేకున్నా నా పూజ ఆగది. కానీ అట్లా మొత్తానికి మన పూజ సంపూర్ణమైంది. బయటికి వెళ్దాం. హలో అండి, నేను Aruna Nandagiri. అగో పక్షులు కీ అని అల్లరి చేసిన ఆట పట్టిస్తాయి పక్షులు. అండి, నేను Aruna Nandagiri. ఇగో చూడండి, పుంటి కూర, గోంగూర పచ్చడి చేద్దాం. ధనియాలు, జీలకర్ర, నువ్వులని వేసుకోవచ్చు, మీరు పల్లీలని వేసుకోవచ్చు, ఎండుమిర్చి, చింతపండు, తర్వాత ఉప్పు. ఇది మనకు కావాల్సినవి. ఫస్ట్ అయితే ధనియాలు వేసుకుందాం. ఇట్లా స్టార్ట్ చేస్తానో లేదో ఏదో ఒక కాలు వస్తుంది, అందుకని ఇక మళ్ళీ స్టవ్ ఆపిన. చూడండి, ధనియాలు ఫ్రై అవుతున్నాయి. ధనియాలు నూనెలా వేడవుతున్నాయి. ఇప్పుడు ఎండుమిర్చి వేసుకుందాం. అయితే ఈ పుంటికూర పచ్చడి చాలా పుల్లగా ఉంటుంది కాబట్టి మిరపకాయలు ఇన్ని పడతాయి. తర్వాత జీలకర్ర వేసుకుందాం.
దీనిలో మనం నువ్వులన్నీ వేసుకోవచ్చు, పల్లీలన్నీ వేసుకోవచ్చు. ఈరోజైతే నేను పల్లి వేద్దాం అనుకుంటున్నా, నువ్వులైనా వేసుకోవచ్చు. మీరు మెంతులు కూడా వేసుకోవచ్చు, మెంతులు కూడా వేద్దాం. మెంతులు వేస్తే కూడా మంచిది, ఆరోగ్యానికి మంచిది. చూడండి, మెంతులు ఇన్ని వేసుకుంటే చాలు, బాగా కాదు, కొన్ని వేసుకుంటే సరిపోతుంది. మంచి కమ్మటి స్మెల్ వస్తుంది. జీలకర్ర, ధనియాలు, ఎండుమిర్చి, మెంతులు ఇవన్నీ వేసిన. చూడండి, చింతపండు ఉంది కదా, మనం ఇక్కడ తీసి పెట్టినాం. ఈ చింతపండును కూడా ఇంట్లో వేయాలి. అంటే కొంచెం వేడిగా అవుతుంది, తేమ ఉంటుంది కదా, అందుకని చింతపండు ఇంట్లో వేసి ఇవన్నీ తీసి పక్కు పెట్టుకొని ఇప్పుడు పుంటి కూర వేసి ఫ్రై చేద్దాం. చూడండి, పుంటి కూరను నూనెలా ఫ్రై చేద్దాం. ఉట్టిగానే ముద్దలాగా మారుతుంది. 4 వెల్లుల్లిపాయలు, కొద్దిగా ఉప్పు వేసుకొని మిక్సీ జార్లో వేసుకుంటే సరిపోతుంది, అంతే సింపుల్. చూడండి, ముద్దలాగా మారుతుంది. మనకు ఇంత ఇంత ఏం చేసుకుంటాం అనిపిస్తుంది. 4 కట్టలు అయితే మంచిగా ఇంత అంత అవుతుంది. ఇక చూడండి, మంచిగా అయిందా. ఇప్పుడు దీనిలో ఇంకేం లేదు, చల్లారిన తర్వాత ఇవి మొత్తం వేసి, ఇవి వేసి, ఆకు వేసి, కొద్దిగా ఉప్పు, వెల్లుల్లిపాయలు, ఇష్టం ఉంటే కొద్దిగా ఉల్లిగడ్డ కూడా ముక్కలు ముక్కలు చేసి వేసుకుంటారు కొందరు. మీకు ఇష్టం ఉంటే అట్లా వేసుకోవచ్చు. స్టవ్ బంద్ చేసిన ఇక చల్లారిన తర్వాత ఇప్పుడు మిక్సీ జార్లో వేసుకుందాం. ఈ పుంటి కూరలా చాలా ఐరన్ ఉంటుంది అంటారు, మంచిది ఆరోగ్యానికి కూడా. అప్పుడప్పుడు ఇట్లా రోట్లో కూడా నూరుకోవచ్చు, రోటి పచ్చడిలాగా. ఇక లేకపోతే మిక్సీ జార్లో అయినా వేసుకోవచ్చు. చల్లారిన తర్వాత కొద్దిగా ఉప్పు, వెల్లుల్లిపాయలు వేసి తింపుకుందాం. గోంగూర పచ్చడి చేసుకోవడానికి ఇంతకుముందు వేయించిన అన్ని వేసినాం. ఎండుమిర్చి, జీలకర్ర, ధనియాలు, మెంతులు, ఉప్పు ఇవన్నీ దింపిన తర్వాత ఇక్కడ గోంగూర ఉంది, వెల్లుల్లిపాయలు ఉన్నాయి, ఇవి వేసి దింపుదాం. అయితే వెల్లుల్లిపాయలు వేసినాం కదా, ఇంకా ఉల్లిగడ్డ కూడా వేసుకుంటే వేసుకోవచ్చు. చిన్న చిన్న ముక్కలు అవుతుంది ఉల్లిగడ్డ, అది కూడా మాగితే మంచిగా ఉంటుంది అంటారు. అంటే ఇవ్వాలటికంటే ఇంకా రేపు ఇంకా మంచిగా ఉంటుంది అంటారు. ఇది వారం రోజులు నిలువ ఉంటుంది. 4 కట్టలు చేసుకుంటే మంచిది. నేను ఒక కట్టనే చేస్తున్నా, నెక్స్ట్ టైం ఎప్పుడన్నా అయితే ఎక్కువ మొత్తంలో చేస్తే వారం రోజులైనా నిలువ ఉంటుంది.
కొంచెం నూనె ఎక్కువ వేసి తడి లేకుండా చేస్తే ఏ పచ్చడైనా మంచిగా నిలువ ఉంటుంది. చూడండి, నూనె వేడి చేసి కొద్దిగా జీలకర్ర వేయాలి అంతే పోపు వేయడానికి. కాకపోతే అవసరం లేదు, ఒకవేళ కావాలనుకుంటే మీరు అట్లా కొద్దిగా జీలకర్ర వేసి పోపు వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఈ చట్నీ అంతా దీనిలోకి తీసి కలిపి గిన్నెలు ఎత్తుకుందాం. చూడండి, మంచిగా ఇట్లా అయింది. ఇప్పుడు దీనిలో ఒక చిన్న ఉల్లిగడ్డ, వేడన్నంలోకైతే మస్తు మంచిగా ఉంటుంది పచ్చడి. ఆల్రెడీ వేడన్నం కూడా అయింది. ఈ పుంటి కూర వేయించిన అంటే నూనెలో ఫ్రై చేసిన పుంటి కూర కూడా వెల్లుల్లిపాయలు వేసి మంచి కారకారంగా ఉంటుంది, మంచి టేస్ట్ కూడా ఉంటుంది, ఆరోగ్యానికి మంచిది, ఐరన్ ఎక్కువ ఉంటుంది. రోటి పచ్చళ్ళు తినాలి అప్పుడప్పుడు. ఇక చూడండి, ఇప్పుడు తింపుదాం. ఇలా వాటర్ ఏమి వేయము, ఎందుకంటే ఇది నిలువ ఉండాలి కదా. చూడండి, మన గోంగూర పచ్చడి ఇట్లా రెడీ అయింది. ఉల్లిగడ్డ ముక్కలు చిన్న చిన్నగా అయ్యి అక్కడొకటి అక్కడొకటి ఉంటాయి, తింటే మంచిగా ఉంటుంది. వెల్లుల్లిపాయలు కూడా ముక్కలు ముక్కలు కట్ అయ్యి అవి కూడా అట్లనే ఉంటాయి. ఇప్పుడు ఇవంతా ఒక వేరే పాత్రలో తీసి పెట్టుకుందాం. నేను Aruna Nandagiri. ఇంతకుముందు మనం పుదీనా పచ్చడి చేసుకున్నాం. ఇక వేడి అన్నం కూడా రెడీ అయింది. అయితే కర్రీ ఈరోజు మీల్ మేకర్ చేద్దాం అనుకుంటున్నా. ముందుగా అయితే ఆయిల్లో ఓన్లీ జీలకర్ర ఉల్లిగడ్డ వేసిన అంతే. ఉల్లిగడ్డ కొంచెం బ్రౌన్ అవుతుంది, అయ్యేటప్పుడు ఒక కమ్మటి ఫ్లేవర్ వస్తుంది. ఆ టైంలో ఈ మీల్ మేకర్ వేద్దాం. ఇవి మనము నానబెట్టలేదు, డైరెక్ట్ వేసిన. కొందరు వేడి నీళ్ళల్లో వేసి కూడా చేసుకుంటారు, కొందరు అప్పుడే నీళ్ళల్లో పిండి వేసి చేస్తారు. ఈరోజైతే నేను డైరెక్ట్ ఫ్రై చేస్తున్నాడు. ఇక రకరకాలు ఒక్కొక్కసారి ఒక్కొక్క రకం, ఎప్పుడు ఒక రకం కాకుండా ఫ్రై అయినాయి. ఇక ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేద్దాం, తర్వాత కొత్తిమీర అట్లాంటివి కూడా వేద్దాం. పసుపు, ఈ లోపల ఇంకా కొంచెం ఫ్రై అవుతున్నాయి చూడండి. మనం అటు ఇటు కలిపేసరికి ఇంకా రెడ్ కలర్కి వచ్చినాయి. ఇక పచ్చిమిర్చి, కొత్తిమీర, మెంతి. ఇక మళ్ళీ లాస్ట్కి వెయ్య, నేను ఇప్పుడే వేస్తున్నా. మీకు ఇష్టం ఉంటే మీరు అట్లా కూడా వేసుకోవచ్చు, కానీ నేను ఒకసారి వేస్తా అంతే.
ఇంకా ఇప్పుడు టమాటా వేసి మగ్గించి ఒక 5 నిమిషాలు కాగానే ఉప్పు కారం వేస్తే మన కర్రీ రెడీ అయిపోతుంది. మంచి టేస్ట్ ఉంటుంది. చూడండి, మంచి కలర్ వచ్చింది కదా. ఇప్పుడు టమాటాలు వేసేద్దాం. ఒక 4 టమాటాలు వేసిన, టమాటాలు వేసి మగ్గిద్దాం. టమాటా కొంచెం మగ్గింది అనుకున్నప్పుడు ఉప్పు కారం వేస్తే సరిపోతుంది. అంటే టమాటాలు కొంచెం మగ్గినాయి. ఇక ఈ టైంలో మనం ఉప్పు కారం వేసి మూత పెట్టి, ఒకవేళ మనకి ఇష్టం ఉంటే మూత మీద వాటర్ వేసి ఉంచాలి. అట్లయితే మంచిగా ఉడికినట్టు అవుతుంది. అయితే కొన్ని కూరలకు ఆయిల్ కంపల్సరీ వేయాల్సి వస్తుంది, కొన్ని కూరలకు తక్కువ ఉన్నా ఏం కాదు. అది కూడా దృష్టిలో పెట్టుకొని చేయాల్సి వస్తుంది. పచ్చిమిర్చి ఉన్నాయి కాబట్టి మీరు పొడి ఈ మాత్రం వేస్తే సరిపోతుంది. ఇక మరీ ఎక్కువ కావద్దు, తక్కువ కావద్దు. చప్ప చప్పగా ఉంటే కూడా తినబుద్ధి కాదు. ఇక మన కర్రీ రెడీ అయినట్టే. ఇంకొక 5 నిమిషాలు అలా రెడీ అయిపోతుంది. అయితే ఇప్పుడు ఇక్కడ మూత పెట్టి దాని మీద కొన్ని వాటర్ వేసినామంటే ఆ వాటరు కిందికి స్టీమ్ లాగా అయ్యి మనకు ఈ కర్రీ కూడా కొంచెం లూజ్గా తయారవుతుంది. ఇప్పుడు
ఇక ఇప్పుడు వంట అయిన తర్వాత లంచ్ చేద్దాం. మళ్ళీ నేనైతే ఈవినింగ్ కలుస్తా.
ఇంతకుముందు అయితే ఇంకా మంచిగా ఉండి, ఇప్పుడే మేఘాలు అడ్డొచ్చినాయి. నేను పూజ అయిన తర్వాత పూజ రూమ్లో నుండి కొన్ని పూలు ఇక అవన్నీ రెక్కలు అవన్నీ ఉన్నాయి తీసి బయట వేద్దామని వచ్చేసరికి చంద్రుడు భలే కనిపించిండు. మీకు కూడా చూపిస్తామని చూపిస్తున్నా. ఇక ఇప్పుడైతే నైవేద్యంగా మన జామ పండు పెట్టినాం.